ఇంకెవరన్నా లేడీస్ మాట్లాడతారా? ఈ అమ్మాయికి ఇవ్వండి మైక్. ఏ మైక్ మా.
సార్ నమస్కారం సార్.
చెప్పమ్మా.
నాకు ఏ సమస్య, ఇల్లు లేదు సార్.
ఇస్తామా, ఇల్లు ఇస్తాం. ఇప్పుడు చెప్పాం కదా, ఇస్తామన్నాం కదా, ఇల్లు కట్టిస్తాం.
అప్లికేషన్ లేదు సార్.
అవసరం లేదు, వచ్చి మీ ఇంటికి వచ్చి తీసుకుంటారు. నీ పేరు చెప్పు. నీ పేరేంటమ్మా?
లేదు సార్.
నీ పేరేంటి?
నా పేరు నాగవేణి సార్.
నాగవేణి ఇస్తారమ్మా, మీకు ఇస్తారు, ఇల్లు ఇస్తారు.
మాకు ఏం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్.
ఇస్తారమ్మా, ఇల్లు ఇప్పిస్తాం.
బాగలేదు. నా నా భర్త లేడు సార్.
నీకు పింఛన్ వస్తుంది కదమ్మా?
వస్తుంది సార్.
నాలుగు వేలు ఇస్తున్నాను కదా, నువ్వు thanks చెప్పలేదు నాకు.
Thanks చెప్తున్నా కదా సార్.
ఎక్కడ చెప్పావు? నేను అడిగితే చెప్తున్నావు. ఎట్లమ్మా ఈ మార్గం అయితే? వచ్చేది కూడా చెప్పాలి కదా.
సార్.
చెప్పమ్మా.
హలో నమస్తే సార్.
చెప్పమ్మా.
మా ఆయన ఏం పని చేయడు సార్, నాకు పింఛన్ రాదు.
మీ ఆయన పని చేయకపోతే ఎట్ట పింఛన్ ఇస్తారమ్మా?
పని చేయడు సార్, మరి పని చేయడు, పింఛన్ లేదు సార్.
చూద్దామా ఏం చేయాలో చూస్తాను. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే చూసుకొని ఏం చేయాలో చేద్దాం.
నమస్తే సార్, చేయండి సార్, అదొకటి సాయం చేయండి సార్, నాకేమొద్దు, అదొకటి చేయండి.
ఓకే అమ్మా, చూద్దామ్మా, మాట్లాడదాం. ఓకే అందరికీ ఓకే అమ్మా, మీరు అన్నీ కూడా విషయాలు చెప్పారు, మిగిలినటిని కూడా కాగితాలు ఇచ్చారు, అవన్నీ తీసుకొని ఏం చేయాలో చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you, thank you అని అంటారు. నమస్కారం.
బాయ్ బాయ్.
ఇప్పుడు ధైర్యం వచ్చినట్టుంది.
లేమా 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 రా. లేమా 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 వద్దు వద్దు వద్దు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి ఈ
పాలు ఇంకా రా.
టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి. తీసుకోండి సార్.
పాలు నాకు.
దూరం పెట్టండి.
పాలు పాలు.
సో హ్యాపీ సార్, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్న నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
మంచి వయసులో మా నాన్న జెండా మోసాడు మాకు. లాస్ట్ ఇయర్ సీఎం తో పాటు
సీఎం ఎప్పుడు రామారావు ఉన్నప్పటి నుండి
లేదు, మీరు సీఎం గా ఫస్ట్ అయినప్పుడు ఆయన పార్టీ
సర్పంచ్ గా ఓడిపోయాడు టీడీపీకి.
టీడీపీకి ఓడిపోయినారు.
నైంటీ ఫైవ్ నుంచి టీడీపీనే.
అప్పటి నుంచి జెండా మోసిందని మాకు ఇది అదృష్టం సార్.
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్.
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలి చేద్దాం.
అదృష్టం పెద్ద
ఓకే అమ్మా, thank you అమ్మా. మీరేం చదువుకోలేదమ్మా?
లేదు సార్,
నువ్వు కూడా లేదమ్మా?
House wife sir.
No it's okay చేద్దాం.
Sir జాగ్రత్త సార్.
సార్ ఇది మన sticker sir, program sticker sir, program sticker sir.
Okay.
Sir మొత్తం జిల్లాలో సార్, జిల్లాలో మూడు పాయింట్ త్రీ పాయింట్
మనం ఫోర్స్ చేస్తలేదు సార్, వాళ్ళే ఇంట్రెస్ట్ చూపించి అతికించుకుంటున్నారు. నేను కర్నూలు అంతా అట్లా చెప్పినా, మీరు ఇంట్రెస్ట్ ఉంటే అతికించుకోండి అంటే they are
yeah
ఉన్న స్వర్ణాంధ్రకి
happily they are
yeah yeah
sir మూడు లక్షల మంది Respond ఇచ్చారు సార్.
sticking sir. We are not forcing like Y S R.
పాపని మెడికల్ సీట్ తీసేసి చూద్దామా, నేను చూస్తాను. ఏమాత్రం అవకాశం చెప్పాను, నేను ఏమాత్రం అవకాశం చేస్తాను. చేకరండి. ఏంటి నీకు
నాకు సర్జరీ అయింది సార్. మంగళగిరి ఆఫీసులో రెండు సార్లు ఇచ్చినాను సార్. అశోక్ బాబు సార్కి ఒకసారి, ఆనంద్ సార్కి ఒకసారి ఇచ్చినాను సార్.
ఎప్పుడైంది ఇది?
నాకు ఈ ఈ సంవత్సరంలో రెండో నెలలోనే అయింది సార్.
అంత ఇవ్వలేం కదా ఇప్పుడు.
మూడు లక్షలు అయింది సార్ ఆపరేషన్.
యాభై పర్సెంట్ ఇమ్మంటున్నా, ఒకటిన్నర లక్ష ఇస్తారు నీకు.
సరే సార్, రెండు సార్లు వచ్చినాను సార్ మన ఆఫీస్.
పాత అయిపోయింది కదా. ఓకే, లే ఒకటిన్నర లక్ష ఇస్తారు, ఇమ్మండి.
మంచిది sir.
okay, thank you. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.
ఏంటమ్మా, ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఇద్దరు కొడుకులు ఉన్నారు సార్, ఆడబిడ్డ ఉంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇంకా తమ్ముడు ఉంది. ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, బిడ్డ, పిల్లలు
ఎంతమంది మొత్తం? ఆరు మంది ఉన్నారు. కూర్చో. మీరు ఏం పెట్టారు?
అందరూ వింటారు
హే అడ్డుడు, నీ పేరేంటి?
చేస్తారు.
ఏయ్, యాక్టివ్గా ఉన్నాడు. అటు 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 ఇటు. ఏ మీ నాన్న ప్రశ్న చూడు. బాబాయా,
పేరు చెప్పారమ్మా?
ఏం కావాలా
సార్ దేవాన్ సార్, దేవ్
చెప్తున్నారా?
అంటే ఫస్ట్ సరే సరే పెట్టుకున్నారు పేరు.
ఓకే అమ్మా, కుర్చీ తీసుకో, కూర్చోండి. ఫ్యామిలీ మెంబర్స్ అంతా రండి. రాయా, నువ్వు కూడా రా. నువ్వు ఈ సంఘాలు కూడా తీసుకోండి, ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచిస్తాను, ఒక ప్లాన్ చేద్దాం.
ఎస్
ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి, లే అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. రండి.
నోట్బుక్ నోట్బుక్
రామ్మా, ఇటు రండి. ఇటురా, ఈ పక్క వచ్చి మీరు వచ్చావు కదా, మీరు రండి, మీరు వచ్చారు, మీరు రండి, రండి, మీ మెంబర్స్ రండి, మీ ఇంట్లో రండి. రా రా, నువ్వు ఇట్రా, మీ ఇద్దరు మగపిల్లలు ఈ పక్క రండి, నువ్వు ఈ పక్కరా, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఏ నువ్వు ఇట్రా, రా అమ్మా, ఇట్రా. డబ్బులు కానీ ఇచ్చేసి ఇట్రీ
సార్
ఇట్రా అమ్మా. కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే ఆరు గంటలకి ఇస్తున్నారు సార్.
ఏమన్నా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదేమ్మా, మంచిదమ్మా.
సార్.
పెద్ద మనిషి వేసుకో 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 తీసుకో.
సార్ పాడైపోతారు సార్. మా ఇంటికి వచ్చిన బీద పరిస్థితి మేము టెంకాయ దాయి సార్. టెంకాయ
చేద్దాం
టెంకాయ తెచ్చి సార్.
చేద్దాం.
సార్.
మీటింగ్ కార్యక్రమం
సరే సార్, బాబుని ఫోటోను ఉంటాను.
తీయలేదా? తీస్తారు కదమ్మా. ఏ
రామ్మా, మీ ఆయన పిలుచుకో.
ఏ ఇట్రా ఇట్రా, అటు అటు అటు.
దేవాన్స్.
ఓకే, ఏం చదువుతున్నామా?
Seventh sir.
Seventh class. ఎక్కడా?
Guntakal.
బాగా చదువుకుంటున్నావా?
నాకు
ఆయన అబ్బాయి. ఏంట్రా నీ పేరేంటి?
పవన్ కళ్యాణ్ సార్.
ఇట్రా
పవన్ కళ్యాణ్ సార్.
చాలా అల్లరి సార్ పిల్లోడు. రోడ్డు పైన పేరు పెట్టి పిలుస్తాడు.
ఇట్రా కూర్చో.
పవన్, నమస్తే చెప్పు.
నమస్తే.
సార్ నమస్తే చెప్తున్నా.
గుడ్,
గుడ్ మార్నింగ్ పెట్టాను సార్. గుడ్ మార్నింగ్ పెట్ట అన్న, గుడ్ మార్నింగ్ పెట్టానా?
నమస్తే, Good morning.
ఇట్లా ఇట్లా పట్టుకోరా, అది చూస్తున్నాడు.
గుడ్ మార్నింగ్ రా.
భయపడుతున్నారు సార్.
రోడ్డు పైన మోటార్ సైకిల్.
నువ్వేం చేస్తున్నావు? చదువుతున్నావా? Fifth class. నువ్వు సెవెంతా? నువ్వు సెవెంత్.
నా అబ్బాయి,
మీ ఇద్దరు, వాడు మీ అబ్బాయి, వీడు మీ అబ్బాయిలు.
ఇద్దరు నా అబ్బాయిలు. మా అమ్మాయి ఉంది, కూతురు ఉంది సార్, అమ్మాయి చదువు ఎగ్జామ్ ఉంది, అందుకని
ఆయనకి కూతురు బెంగళూరు ఈ హైదరాబాద్లో చదువుతుంది.
ఓకే ఓకే మా, గుడ్. మీ ఇద్దరు సెటిల్ అయ్యారు కొంచెం.
కొంచెం సార్.
ఇంకా ఇవి ఇవి చేద్దాం, మళ్ళీ నేను మీతో మాట్లాడతా.
సరే సార్.
ఏం చేయాలి.
బాయ్ చెప్పు.
బాయ్. ఇటురండి అందరూ, ఇటురండి. ఇటురమ్మా, ఈ పక్క రండి.
ఈ పక్క రండి, ఈ పక్క రండి.
అందరూ ఫ్యామిలీ అంతా రండి. ఆ పక్క ఈ పక్క రండి.
రా, నువ్వు రా,
కూర్చోండి.
నువ్వు రా.
నేను ఇట్లా
ఇటురమ్మా, ఆ పక్కనమ్మా, అటు ఆ పక్క ఫోటో అటు తీస్తాడు, అటు చూడండి.
కానీ.